ఫ్రెండ్స్, బయట అయితే వర్షం పడతా ఉంది. ఈ వర్షానికి నాకు నాటుకోడి కూర అయితే తినాలనిపించింది. మా ఆయన్ని అడిగితే ఫారెన్ కోడి అయితే తీసుకొచ్చాడు. ఇది కూడా సిమిలర్ గా నాటుకోడి టేస్ట్ లాగే ఉంటుంది. ఫారెన్ కోడి నీట్ గా కడిగేసి దీంట్లో ఉప్పు, పసుపు. ఈ ఫారెన్ కోడిలో కొవ్వు అయితే ఎక్కువగా ఉంది, అందుకని నేనైతే నూనె వేయట్లేదు. దీనికి సరిపడా నీళ్ళు అయితే పోసుకొని ఈ కుక్కర్ ని గ్యాస్ మీద పెట్టేస్తున్నా. ఇప్పుడు గ్యాస్ మీద ఇంకో దెబ్బ అయితే పెడుతున్నా. దీంట్లోకి తగినంత నూనె పోస్తున్నాను. దీంట్లో నేను పట్టా మొగ్గ అయితే వేయట్లేదు, ఇందాక మసాలాలు అయితే వేసేసా. ఎర్రగడ్డలు వేస్తున్నా. ఎర్రగడ్డలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసా. ఇవి కూడా బాగా వేగిపోయాయి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం పేస్ట్ అయితే వేగిపోయింది. ఇందాక మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్న చికెన్ అయితే దీంట్లో వేసుకుందాం. దీంట్లోకి తగినంత కారం. కూర మొత్తం బాగా ఉడుకుతా ఉంది. దీంట్లోకి పట్టా మొగ్గ, ధనియాలు, జీడిపప్పు, ఎండు కొబ్బరి, గసగసాలు వేయించుకున్న పౌడర్ అయితే వేసేసా. కొంచెం చికెన్ మసాలా. కూర బాగా ఉడికిపోయింది. దీంట్లో కొత్తిమీర, పుదీనా వేసుకుందాం.
మా ఆవిడ చేసిన ఫారం కోడి చికెన్ కర్రీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కానీ ఇప్పుడు మనం తెచ్చుకున్నాం కదా ఫారం కోడి, దాంట్లో కొంచెం కొవ్వు ఎక్కువ ఉందన్నమాట, అందుకని జ్యూసీ జ్యూసీగా వచ్చింది బాగా ఇది.
ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.